వారి ఫలము అంటే వాళ్ళ యొక్క మాటలు, వాళ్ళ యొక్క ప్రవర్తన, వారి యొక్క క్రియలు, వారి యొక్క స్వభావం. దేవుని ప్రేమించే స్వభావం ఉందా? తన వలె తన పొరుగు వారిని ప్రేమించే స్వభావం ఉందా? తగ్గింపు, క్షమాగుణం, జాలి, దయ, నీతి, పరిశుద్ధత, అందరితో సమాధానము కలిగి ఉండడానికి ప్రయత్నించే వాళ్ళైతే వాళ్ళు దేవుని సంబంధులు. ద్వేషంతో, కక్షలతో, ఈర్ష్యలతో, ద్వేషభావాలతో వాళ్ళ ఫలాలు ఉంటే వాళ్ళు అపవాది సంబంధులుగా, అబద్ధ ప్రవక్తలుగా ఇక్కడ యేసుక్రీస్తు వారు సెలవిచ్చినట్టు మనం చూస్తున్నాం. చూడ్డానికి ఏమో వారు గొర్రెల చర్మం వేసుకుని మీ ఎద్దుకు వస్తారు, కానీ వాళ్ళు లోపల ఎలాంటి వాళ్ళంట?
క్రూరం.
క్రూరమైన తోడేళ్ళు. తోడేళ్ళు ఏ విధంగా ఏ గొర్రెను ఏ మేకను తిని చంపేద్దామా అన్నట్టుగా ఏ వ్యక్తికి కీడు చేద్దాం, ఏ వ్యక్తికి మోసం చేద్దాం అనేటువంటి ప్రవక్తలు ఆ రోజుల్లో ఉండేవాళ్ళు మొదటి శతాబ్దంలో. ఈనాడు ప్రవక్తలైతే లేదు, కానీ బోధకులు ఇలాంటి వాళ్ళు లక్షణాలు కలిగి ఉంటే దేవుని ప్రేమించలేని వాడు తన వల్లే తన పొరుగు వారిని ప్రేమించి యథార్థ హృదయంతో తమ జీవితాన్ని తన మాటల్లో అవునంటే అవును, కాదంటే కాదు, కుట్రలతో, కుతంత్రాలతో, ద్వేషభావాలతో, కక్షలతో, విషపూరితమైన భావాలను హృదయంలో మనసులో పెట్టుకొని పైన షో చేయగలిగితే పోయిన వారు నేర్చుకున్నట్టు వాటిని వేషధారణ అని మనం చూసాం. కాబట్టి ఇక్కడ యేసుక్రీస్తు వారి మాటలను బట్టి గొర్రెల చర్మం వేసుకొని వచ్చే తోడేళ్ళు ఉంటారు. మరి ఏ చెట్టుకు ఆ పండ్లే ఫలిస్తుంది. దేవుని సంబంధం అయితే దేవుడు కోరుకున్న ఆత్మఫలము, ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతం, దయాళత్వం, మంచితనము, ఆశానిగ్రహము, ఇలాంటివి దేవుడు కోరుకున్న ఫలము, నీతి ఫలము, వెలుగు ఫలము, ఆత్మ ఫలము. ఇవేమీ లేకుండా శరీర కార్యాలతో తమ జీవితాన్ని ప్రదర్శిస్తే వాళ్ళు దేవుని సంబంధులు కాదు, ప్రవక్త కాదు, అబద్ధ ప్రవక్త, దేవుని బోధకుడు కాదు, అబద్ధ బోధకుడుగా మనము గుర్తించాల్సి ఉంది. మరి బోధ అబద్ధ ఆనాడు ప్రవక్తల గురించి చెప్పిన ప్రభు క్రీస్తు పేతురు గారి ద్వారా మరి వినే వాళ్ళకి హెచ్చరించిన మరొక విషయం ఏంటంటే, ఈనాడు ఒకప్పుడు ప్రవక్తలు ఉన్నారు, అబద్ధ ప్రవక్తలు ఉండేవారు. ప్రవక్తలు సత్యాన్ని చెప్పడానికి భూమి మీద జీవిస్తే, అబద్ధ ప్రవక్తలు అబద్ధాన్ని చెప్పడానికి పుట్టారు, సాతాను చేతిలో సాధనంగా వాడబడ్డారు. ఈనాడు ప్రవక్తలైతే లేదు, కానీ అబద్ధ బోధకులు ఉన్నట్టు బైబిలు పేతురు గారు తన పత్రికలో రాశారు. వీళ్ళ లక్షణాలను బట్టి మనం వీళ్ళని గుర్తించాలి అంటున్నాడు. కాబట్టి బైబిల్ వినేవారు తమకు వాక్యం బోధించే బోధకుడైనా, సువార్థికుడైనా, సంఘ పెద్ద అయినా, పరిచారకుడైనా ఈ లక్షణాలను బట్టి ఇతడు దేవుని సంబంధి, ఇతడు తన జీవితాన్ని సమర్పణ కలిగి మరి యథార్థంగా జీవిస్తున్నాడు, లేదు వేషధారణతో జీవిస్తున్నాడు అనుకుంటే అపవాది సంబంధిగా గుర్తించి అబద్ధ బోధలతో, వేషధారణతో, కుయుక్తులతో జీవితాన్ని గడిపే ఏ ప్రవక్త అయినా ఏ బోధకునితోనైనా దూరంగా ఉండమని బైబిల్ బోధిస్తున్నారు. కాబట్టి పేతురు రెండవ పత్రికలో రెండవ అధ్యాయం 1 నుంచి 3 వరకు ఎవరైనా చదవగలిగితే ఇక్కడ వారి యొక్క లక్షణాలను చెప్తున్నాడు. అబద్ధ బోధకుల యొక్క లక్షణాలు చెప్తున్నాడు. ఎవరైనా పేతురు రెండవ పత్రిక రెండవ అధ్యాయం 1 నుంచి 3 వరకు చదవగలిగితే ఈ అధ్యాయంలో అనేక అబద్ధ బోధకుల లక్షణాలు ఉన్నాయి.
మరియు అబద్ధ ప్రవక్తలు ప్రజల్లో ఉండిరి. అటువలనే మీలోను అబద్ధ బోధకులుందురు. వీరు తమ్మును కొనిన ప్రభువును కూడా విసర్జించుచు,
అబద్ధ బోధకులు, అబద్ధ బోధకులు. ఓకే,
వీరు తమ్మును కొనిన ప్రభువును కూడా విసర్జించుచు.
వీరు తమను కోరిన ప్రభువును కూడా విసర్జించు, తమకు తామే శీఘ్రముగా నాశనము కలుగ చేసుకొనుచు నాశనకరమగు భిన్నాభిప్రాయము రహస్యంగా బోధించుదురు. మరియు అనేకులు వారి పోకిరి చేష్టలు అనుసరించి నడుతురు. వీటిని బట్టి సత్య మార్గము దూషింపబడును. వారు అధిక లోబులై కల్పనా కథలు చెప్పుచు మీ వల్ల లాభం సంపాదించుకుందురు. వారికి పూర్వము నుండి విధింపబడిన తీర్పు ఆలస్యము చేయదు, వారి నాశనము కునికిపోదు. ఈ సందర్భాన్ని గురించి చెప్తే అబద్ధ బోధ లక్షణాలు పేతురు గారు చెప్తూ ఒక 7 లక్షణాలు చెప్తున్నాడు. వీళ్ళు తమ్మును కొనిన ప్రభువును కూడా విసర్జిస్తాడు. ఏం ప్రభు, ఏం దేవుడు, నాకు నా కుటుంబానికి నాకేం చేయలేదు, దేవుడు ఉన్నాడా లేదా అనే మెంటాలిటీ వచ్చినప్పుడు వీడు అబద్ధ బోధకుడుగా గుర్తించాలి. రెండవది, నాశనకరము భిన్నాభిప్రాయాలు రహస్యంగా సీక్రెట్గా మెయింటైన్ చేస్తాడు. భిన్న అభిప్రాయాలు ఓపెన్గా కాకుండా రహస్య స్థావరాలను ఏర్పాటు చేసుకుంటాయి. మూడవది, అనేకులు వారి పోకిరి చేష్టలను అనుసరించి నడుచుకుంటారనమాట. అంటే అబద్ధ బోధకులు పోకిరి చేష్టలు ఉంటాయి. ఆ చేష్టలను అనుసరించి నడుచుకునే వాళ్ళని బట్టి అబద్ధ బోధకులుగా వారిని గుర్తించవచ్చు. నాలుగవది, వీరిని బట్టి సత్య మార్గం దూషించబడతా ఉంది. ఐదవది, వాళ్ళు అధికంగా లోభులై ఉంటారు, ధనాపేక్ష కలిగి ఉంటారు. దేవుని కొరకు, నశించిన ఆత్మల కొరకు, సంఘం కొరకు ఇలాంటి తన ధనబల సమయాన్ని హెచ్చించుకుంటా మరి లోభత్వంతో కూడిన ధనాపేక్ష కలిగిన వారుగా ఉంటారు.
ఆరవది, కల్పనా వాక్యములు చెప్తారు. కల్పనా వాక్యములు అంటే బైబిల్లో లేనివి, పరిశుద్ధాత్మ విరోధమైన బోధలు, కల్పనా కథలు చెప్తారు. ఏడవది, సంఘం వలన లాభాలు పొందుకుంటారు. సంఘం ద్వారా సంఘాన్ని చూపించి లాభాలు పొందుకుంటారు. ఈ 7 లక్షణాలు పేతురు గారు తన పత్రికలో అబద్ధ బోధకులని మరి వారి యొక్క లక్షణాలను బట్టి గుర్తించాలి అని చెప్పారు. మరి వినేవాళ్ళు ఇలాంటి లక్షణాలు సంఘాలలో కానీ ఈ సమాజంలో కానీ ఆధ్యాత్మికంగా ఎవరికైనా ఉంటే వాళ్ళ అబద్ధ బోధకులుగా ట్రీట్ చేసి వారికి దూరంగా ఉండాలని దేవుడు కోరుతున్నాడు. మరి పౌలు గారు కూడా ఇదే విషయాన్ని గురించి రోమీయులకు పత్రిక 16వ అధ్యాయం 18వ వచనంలో ఇలా చెప్పడం జరిగింది. దయచేసి ఎవరైనా చదవగలిగితే రోమీయులకు పత్రిక 16వ అధ్యాయం 18వ వచనము.
అట్టివారు మన ప్రభు అయిన క్రీస్తుకు కాక తమ కడుపునకే దాసులు.
ఓకే,
వారు ఇంపైన మాటల వలన ఇచ్చకము వలన
రోమా 16:18,
17 సార్.
18వ వచనం స్టార్టింగ్ చదవాలి. అట్టివారు మన ప్రభు అయిన క్రీస్తుకు కాక
అట్టివారు మన ప్రభు అయిన క్రీస్తుకు కాక తమ కడుపునకే దాసులు. వారు ఇంపైన మాటల వలనను ఇచ్చకముల వలనను నిష్కపటము మనస్సులను మోసపుచ్చుదురు.
ఎవరయ్యా వీళ్ళు అంటే 17వ వచనం చెప్పినట్టు ఆనాడు అక్కడ రోమా ప్రాంతంలో పరిస్థితి, మరి అక్కడ బోధించబడిన బోధ 17లో చెప్తూ,
సహోదరులారా,
సహోదరులారా, మీరు నేర్చుకున్న బోధకు వ్యతిరేకంగా భేదములను,
మీరు నేర్చుకున్న బోధకు వ్యతిరేకముగా భేదములను ఆటంకములను కలుగుచేయు
ఆటంకములను.
వారిని కనిపెట్టి యుండుడని మిమ్మును బతిమాలుకొనుచున్నాను. వారిలో నుండి తొలగిపోవుడి.
కాబట్టి కడుపుకే సేవ చేసేవారు, బతుకు తెరువు కోసం బైబిల్ పట్టిన వారు మరి నేర్చుకున్న అపోస్తుల బోధకు వ్యతిరేకంగా ఆటంకాలు కలుగు చేస్తారు అని ఆనాటి రోమా ప్రాంతంలో ఉన్న సంఘాలకు పౌలు గారు తెలియజేసినట్టు మనం చూస్తున్నాం. ఇక్కడ ఒక 4 లక్షణాలు ఉన్నాయి ఈ 2 లేఖనాల్లో. వాళ్ళు క్రీస్తుకు దాసులు కాదు. వాళ్ళు దేనికి దాసులు అంటే తమ కడుపుకే దాసులు. వాళ్ళు ఎలాంటి మాటలు మాట్లాడతారో ఇంపైన మాటల చేత మోసం చేస్తారు, ఇచ్చకపు మాటలు బోధిస్తారు. ఇలాంటి వాళ్ళ గురించి పౌలు తిమోతి ఇక్కడ ఇదే సందర్భంలో 3:17 నుంచి 19 వరకు కూడా చెప్పాడు. వినే వాళ్ళకు ఇది మనకు మన సంఘాలకు జాగ్రత్తగా ఉండాలి. ఫిలిప్పీ 3:17 నుంచి 19 వరకు మనం చూద్దాం. 17 నుంచి 19 వరకు చూద్దాం. సహోదరులారా, మీరు నన్ను పోలి నడుచుకునండి.
సహోదరులారా, మేము మీకు
సహోదరులారా, మీరు నన్ను పోలి నడుచుకునుడి, మేము మీకు మాదిరిన ప్రకారము నడుచుకున్న వారిని గురిపెట్టి చూడుడి. అనేకులు క్రీస్తు సెలవుకు శత్రువులుగా నడుచుకుంటున్నారు. వీరిని గూర్చి మీతో అనేక పర్యాయములు చెప్పి ఇప్పుడు ఏడ్చూచూ చెప్తున్నాను. నాశనమే వారి అంతము, వారి కడిపే వారి దేవుడు. తాము సిగ్గుపడవలసిన సంగతులు ఏదో అతిశయపడుతున్నారు, భూ సంబంధమైన వాటి మీద మనసు ఉంచుతున్నారు. కాబట్టి ఇక్కడ కూడా ఒక 4 లక్షణాలు. వీళ్ళు క్రీస్తు సిలువకు శత్రువులు, వాళ్ళకు నాశనమే అంతమని చెప్తున్నాడు. కడిపే వారి దేవుడు, సిగ్గుపడవలసిన సంగతులు అతిశయపడుతున్నారు, భూ సంబంధమైన వాటి మీద మనసు ఉంచుతున్నారు. ఇలాంటి లక్షణాలు ఎవరైనా సేవకుల్లో కనబడితే వాళ్ళు అబద్ధ బోధకులుగా బైబిల్ బోధిస్తారు. ఇంకా అబద్ధ బోధకుల లక్షణాలు చూస్తే తిమోతి రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 2వ వచనంలో చాలామంది ఎలాంటి బోధకు ఇష్టపడుతున్నారో, ఎలాంటి బోధకులు తయారు చేస్తున్నారో తిమోతి రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 2వ వచనంలో ఇలా చెప్పడం జరిగింది. 1-2 వచనాలు చూస్తాం దయచేసి.
అయితే కడవరి దినములలో కొందరు అబద్ధికుల వేషధారణ వలన మోసపరిచి ఆత్మల యందును దయ్యముల బోధన యందు లక్ష్యముంచి విశ్వాస భ్రష్టులగుదురని ఆత్మ తేటగా చెప్పుచున్నాడు.
లేఖనాన్ని పరిశీలించినప్పుడు చాలు 2 వచనాలు.
ఆ అబద్ధికులు.
కడవరి దినాల్లో అబద్ధీకుల వేషధారణ వలన అన్నాడు. అబద్ధీకులు ఏం వేస్తారంటే వేషధారణ వేస్తారు. వేషధారణ వలన మోసపరచు ఆత్మల యందును దయ్యముల బోధ యందును లక్ష్యం ఉంచి వీటి మీద కాన్సన్ట్రేట్ చేస్తారు. మాకు ఆత్మలో ఉంది, మేము దెయ్యాలతో మాట్లాడతాం, చనిపోయిన వాళ్ళతో మాట్లాడతాం. కాబట్టి ఇలాంటి వారు కొంతమంది దెయ్యాలు పోగొడతాం, మేము దెయ్యాల స్పెషలిస్టము, మాకు ఆత్మలు ఉన్నాయి, ఆత్మీయ వరాలు ఉన్నాయి అని అలాంటి బోధముల ఏందో మైండ్ మనసు ఉంచి వాళ్ళందరూ విశ్వాస భ్రష్టులు అవుతారని పరిశుద్ధాత్మ చెప్తున్నాడు. వాళ్ళే కాదు, ఆ బోధలకు ఇష్టపడే వాళ్ళు కూడా విశ్వాస భ్రష్టులు అవుతారని ఇక్కడ చెప్పడం జరిగింది. కాబట్టి దెయ్యాల బోధ, ఆత్మల బోధ మీద దృష్టి ఉంచే సేవకుడైనా సభ్యుడైనా విశ్వాస భ్రష్టులు అవుతారు. అదే తిమోతి రాసిన రెండో పత్రిక 4వ అధ్యాయం 3వ వచనంలో కూడా మరొక సందర్భాన్ని చెప్తున్నాడు పౌలు గారు. 4వ అధ్యాయం 3వ వచనంలో, ఎందుకనగా జనులు హితబోధన సహింపక దురద చెవులు గలవారై తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధకులను తమ కొరకు పోగు చేసుకొని.
సత్యమునకు చెవినీయక కల్పనా కథల వైపు తిరిగి కాలము వచ్చును. మొదటి శతాబ్దంలో చెప్పబడిన మాట క్రీస్తు శకము 606లో పోపుల ద్వారా ఈ కల్పనా కథలు ప్రపంచానికి వచ్చింది. సో ఆనాడైనా ఈనాడైనా జనులు ఎలా ఉన్నారంటే చర్చ్ మెంబర్స్ చాలా మంది హితబోధన సహించడం లేదు. హితబోధ అంటే వాళ్ళ అలవాట్లు, వాళ్ళ స్వభావాలకు ఏదైనా వాక్యం చెప్తే వాళ్ళు దురద చెవులు కలిగిన వారుగా ఈ సేవకుడు మనకు పనికిరాదు అనేసి తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధకులను తమ కొరకు పోగు చేసుకుంటారు. కొంతమంది ఎలక్షన్స్ ద్వారా, కొంతమంది ఎప్పుడు చూసినా మన స్వభావాన్ని గురించే చెప్తాడు, తాగుబోతు కానీ వ్యభిచారి కానీ సంఘాల్లో ఉంటే ఇలాంటి వాళ్ళ గురించే చెప్తున్నాడు అని చెప్పి అలాంటి వాళ్ళు తమకు అనుకూలమైన సేవకులను బోధకులను సంఘాలు తయారు చేసుకుంటారు. వీళ్ళు సత్యానికి చివరిగా కల్పనా కథలకు తిరిగే కాలం వస్తుందని ఇక్కడ కూడా అబద్ధ బోధకుల లక్షణాల గురించి పౌలు గారు చెప్పినట్టు చూస్తున్నాం. అంతేకాదు ప్రకటన గ్రంథంలో బిలాము బోధ అని చెప్పడం జరిగింది. ప్రకటన గ్రంథము 2వ అధ్యాయం 14వ వచనంలో ఇలా చెప్పబడింది. ఒకసారి పరిశీలన చేయగలిగితే 2వ అధ్యాయము 14వ వచనంలో, అయినను నేను నీ మీద
చిన్నపిల్లలారా,
అయినను నేను నీ మీద కొన్ని తప్పిదములు మోపవలసి ఉన్నది. అవేవనగా విగ్రహములకు బలి ఇచ్చిన వాటిని తినునట్లును జారత్వము చేయనట్లును ఇశ్రాయేలీయులకు ఉరియొడ్డుమని బాలాకునకును నేర్పిన బిలాము బోధను అనుసరించి వారు నీలో ఉన్నారు.
కానీ బాలాకునకు ఇశ్రాయేలీయుల ఉరియుడ్డుమని బాలాకునకు నేర్పిన బిలాము బోధ.
బిలాము బోధ.
బిలాము బోధ అంటే డబ్బు కోసం తాను తప్పు చేయన ఉన్న వారిని సేవ్ చేయడమే బిలాం బోధ. అంతేకాదు మీకు ఇచ్చిన పేపర్లో చాలా ఉన్నాయి, చాలా లక్షణాలు ఉన్నాయి. నీతి పరిచారకుల వేషము ధరించుకుని వారై ఉంటారని కొరింథీయులకు రెండవ పత్రికలో పోయిన వారం మనం చూసాం. 11వ అధ్యాయం 14 నుంచి 15 వరకు, 2:2, 14, 6లో కూడా ఉంది. నికోలైతుల బోధ అంటే అపోస్తల బోధకు విరోధమైనది ఏదైనా సరే అది అబద్ధ బోధ లక్షణాలు. పరీక్షించకపోతే మనం నష్టపోతాం. ఏ విధంగా నష్టపోతామో తీతు రాసిన పత్రిక 1వ అధ్యాయము 11 వచనాలు చదువుకునైతే మన వాక్యం చెప్పేవాళ్ళు దేవుని సంబంధుల అబద్ధ సంబంధుల అని పరీక్షించకపోతే మనం నష్టపోతాం. ఏ విధంగా నష్టపోతామో ఒకసారి తీతు రాసిన పత్రికలో 1వ అధ్యాయము 10, 11 వచనాలు పరిశీలించినప్పుడు మరి వినేవారు జాగ్రత్త పడకపోతే కలిగే నష్టాన్ని చూడండి.
అనేకులు అనేకులు విశేషముగా సున్నతి సంబంధులను, అవిధేయులను, వదరుబోతులను మోసపుచ్చి వారినే ఉన్నారు. వారి నోళ్లు మూయింపవలెను. అట్టి వారు ఉపదేశింపకూడని వాటిని దుర్లాభం కొరకు ఉపదేశించుచు కుటుంబములకు కుటుంబములనే పాడు చేయుచున్నారు.
కాబట్టి వినేవారు తమకు బోధించే సువార్తికుడైనా, బోధకుడైనా, సంఘ పెద్దయినా, పరిచారకుడైనా దేవుని సంబంధి కాదు, క్రీస్తు పక్షంగా ఉండని వాడు కాదు అని తెలిస్తే దుర్లాభం కోసం వాళ్ళు ఏం చేస్తారంట? ఉపదేశింపకూడని వాటిని ఉపదేశించవచ్చు. దుర్లాభం కొరకు కుటుంబాలు కుటుంబాలు ఏమైపోతుంది? పాడైపోతాయి. కాబట్టి కుటుంబాలు కుటుంబాలు పాడు కాకుండా ఆత్మీయంగా అభివృద్ధి చెంది ఆశీర్వదించబడాలంటే మనం వినేవాళ్ళు, చెప్పేవాళ్ళు దేవుని సంబంధులా కాదా? మరి దేవుని సంబంధి అయిన వాడు క్రీస్తు శిరస్సుగా కలిగిన క్రీస్తు సంఘంలో తమ వంతు పాత్ర నిర్వహిస్తాడు. మరి పరీక్షించుకోవాలి. కుటుంబాలు కుటుంబాలను నష్టమైపోతుంది, పాడైపోతుంది. ఎందుకంటే ఉపదేశింపకూడని వాటిని అంటే బైబిల్లో పరిశుద్ధాత్మ చెప్పని సంగతులన్నీ ఉపదేశించి కుటుంబాలు కుటుంబాలు నాశనం అయిపోతుంది. ఇటు నాశనంలో నుండి తప్పించబడాలంటే వినేవారు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. మరి ఏం చేయాలి అంటే తీతు 1:11 చెప్తున్నట్టు వాళ్ళ నోళ్ళు ఏం చేయాలి?
మూయాలి.
మోయించాలి అన్నాడు. మరి రోమాలో సెలవిచ్చినట్టు వారి నుండి తొలగిపోవాలి. మరి యోహాను రాసిన 2వ పత్రిక నుండి మరి 9 నుంచి 11 వరకు సెలవిచ్చిన సందర్భాన్ని చదువుకోగలిగితే
క్రీస్తు బోధ యందు నిలిచి ఉండక,
మన సంఘాలకు, మన కుటుంబాలకు బోధించే బోధ ఏ బోధ అయి ఉండాలని ఇక్కడ యోహాను గారు హెచ్చరిస్తున్నారు?
క్రీస్తు బోధ.
క్రీస్తు బోధ.
క్రీస్తు బోధ నిలిచి ఉండక దాన్ని విడిచి ముందుకు సాగు ప్రతివాడు దేవుని అంగీకరింపనివాడు. ఆ బోధ యందు నిలిచిన వాడు తండ్రిని కుమారుని అంగీకరించేవాడు.
ఆ బోధ యందు నిలిచేవాడు తండ్రి కుమారుని అంగీకరింపువాడు. ఎవరైనా నీ బోధనను తేక మీ యొద్దకు వచ్చిన యెడల వారిని మీ ఇంట చేర్చుకొనవద్దు, శుభమని వానితో చెప్పునవద్దు. 11 సార్, 11. శుభమని వారితో చెప్పువాడు వాని దుష్టక్రియలలో పాలివాడగును.
కాబట్టి ఎవడైనా అబద్ధ బోధకుడు నీకు కనబడి క్రీస్తు బోధ కాకుండా, అపోస్తుల బోధ కాకుండా కల్పనా కథలు చెప్పడానికి తెగిస్తే, పరిశుద్ధాత్మ చెప్పని ఉపదేశింపకూడని సంగతులు ఉపదేశిస్తే వారికి స్తోత్రం బ్రదర్, వందనాలు బ్రదర్ అని కూడా చెప్పకూడదంట. ఎందుకంటే క్రీస్తు బోధ నిలిచిండని వాడు దాన్ని విడిచి ముందుకు వెళితే అది పాత నిబంధనకి వెళ్ళొచ్చు, లేక క్రీస్తు చెప్పని బోధకి వెళ్ళిపోవచ్చు. అలా వెళ్ళిపోతే వాడు దేవుని అంగీకరించిన వాడు కాదు, దేవుని అంగీకరింపని వాడు. ఒకవేళ క్రీస్తు బోధ యందు నిలిచి ఉంటే మనము తండ్రిని కుమారుని అంగీకరించిన వాళ్ళము. కాబట్టి క్రీస్తు అపోస్తుల బోధ తేకుండా మీ ఇంటికైనా మీ స్థానిక సంఘానికైనా ఎవడైనా వస్తే వారిని మీ ఇంట చేర్చుకునవద్దు, శుభమని వారితో చెప్పొద్దు. శుభమని చెప్పితే వాడు బోధిస్తున్న బోధ దుష్టక్రియ అంటున్నాడు ఇక్కడ. దుష్టుడు అంటే అపవాది జోక్యంలో ఉన్న క్రియ అని అర్థం. అందువల్ల ప్రియులారా, వినేవాడు ఇప్పుడు ఏం చేయాలి అంటే, మనకు బోధించే వాళ్ళు ఎవరైనా సరే ప్రపంచవ్యాప్తంగా ఆన్లైన్లో బోధిస్తున్నారా, ఆఫ్లైన్లో బోధిస్తున్నారా, మీకు సువార్త ప్రకటించి బాప్తీసం ఇచ్చి సంఘంలో బోధిస్తున్నారా, బోధించేవాడు క్రీస్తు బోధలనే బోధిస్తున్నాడా, అపోస్తుల బోధలనే బోధిస్తున్నాడా? క్రీస్తు బోధ అపోస్తుల బోధ బోధించాలి, వాడు క్రీస్తు శిష్యుగా అంటే క్రీస్తు సంఘంలో నుండి బోధించాలి. మరి కృష్ణ గారు చెప్పినట్టు సంఘం నుండి పంపబడాలి. కాబట్టి వినేవాళ్ళు ఈరోజు హెచ్చరిక ఏంటంటే, అబద్ధ బోధకులను గుర్తించి వాళ్ళ నోళ్ళు మూయించాలంటే మనం నోరు తెరవాలి. అబద్ధ బోధ బోధించే వాళ్ళు నోరు మూయించాలంటే మరి వినేవాళ్ళు సత్యాన్ని నేర్చుకొని నోరు తెరవాలి. నోరు తెరిచి బైబిల్లో ఉన్న సత్యాలను పరీక్షించాలి. రెండవది వారి నుండి తొలగిపోవాలి. మూడవది ఇంట చేర్చుకోవద్దు, శుభమని వానితో చెప్పను వద్దన్నారు. ఇక్కడ బైబిల్ నేర్చుకునేటప్పుడు బోధకుడు కేవలం ఒక మార్గదర్శి మాత్రమే. మరి లేనిపోని విషయాలు చెప్పే అధికారం వాళ్ళకి లేదు. నేను అబద్ధ బోధకుడినని తమను గూర్చి ఎవరు చెప్పుకోరు, నేను అబద్ధ బోధకుడినని. కానీ మనమే వాళ్ళని పరీక్షించి వారిని గుర్తించాలి. అందుకే ఇది ఒక పద్ధతి, అబద్ధ బోధకుల విషయంలో వినేవాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు. రెండవది ఏం చేయాలని మరొక లేఖనాన్ని ఈరోజు బైబిల్ రీడింగ్లో చదివిన లేఖనాన్ని చూసి మనం ముగించుకునే ప్రయత్నం చేద్దాం. అపోస్తుల కార్యములు 17వ అధ్యాయము 11వ వచనంలో బెరియా సంఘం వారు ఏం చేశారు మనం ఒకసారి చూద్దాం. పౌలు సీలలో చెప్పిన సంగతులు అలాగున్నవో లేవో అని ఏం చేయాలి?
చెప్పిన సంగతులు అలాగున పరిశోధించి వచ్చి
11వ వచనం చూడండి దయచేసి. వీరు తెస్సలోనిక ఉన్న వారి కంటే గనులై ఉండిరి కనుక ఆసక్తితో వాక్యమును అంగీకరించి పౌలును సీలను చెప్పిన సంగతులు అలా ఉన్నవో లేవో అని ప్రతిదినము లేఖనములను పరిశోధించి వచ్చిరి.
ప్రతిదినము లేక
అందుచేత వారిలో అనేకులు ఎలాంటి వాళ్ళంట?
ఘనత గల గ్రీసు
ఘనత గల గ్రీకు దేశస్థులైన స్త్రీలలోను పురుషుల్లోను చాలా మంది విశ్వాసులు.
స్త్రీలలోను పురుషులలోను చాలా మంది విశ్వసించిరి.
మరి అయితే వీళ్ళు ఇక్కడ పౌలు సీలలు తెస్సలోనిక నుండి బెరియాకు వచ్చారన్న విషయము యూదులు తెలుసుకుని ఏం చేశారో చూడండి. అయితే బెరియాలో కూడా పౌలు దేవుని వాక్యము ప్రచురించుచున్నాడని తెస్సలోనికలో ఉండు యూదులు ఉండారే, యూదులు తెలుసుకుని అక్కడికి వచ్చి జన సమూహమును రేపి ఏం చేస్తున్నారు?
పౌలు
కలవరపరిచి
జన సమూహములను రేపి కలవరపరిచిరి,
కలవరపరిచిరి. సత్య మార్గంలో అపోస్తుల బోధలో ఉన్నవారిని కొంతమంది ఆనాడు యూదులు ఏం చేశారు?
కలవరపరిచిరి,
కలవరపరిచారు. కలవరపరచడానికి జన సమూహాన్ని రేపారు. ఆయన ఎలా బోధిస్తున్నాడు, ఈయన ఎలా బోధిస్తున్నాడు, రండి దాడి చేద్దాం, వీళ్ళు తెస్సలోనికలో మేము తరిమేశాం, మళ్ళా ఇక్కడికి వచ్చి బోధిస్తున్నారు వీళ్ళు, కలవరపరిచే పరిస్థితులు ఉన్నాయి.
పరిచిరి.
కానీ బెరియా సంఘం వారు గనులు అని చెప్పడానికి కొన్ని లక్షణాలు చూస్తున్నాం ఇక్కడ. వాళ్ళు ఎలా గనులయ్యారంటే వాళ్ళ ఆసక్తితో వాక్యమును అంగీకరించారు ఒకటి.
ఆసక్తితో వాక్యాన్ని
రెండవది, పౌలును సీలను చెప్పిన సంగతులు అలాగున్నా లేవో అని ప్రతిదినము లేఖనాలు ఏం చేశారు?
పరిశోధి
పరిశోధిస్తూ వచ్చారు. మరి ఏమని పరిశోధించాలంటే చెప్పుచున్న సంగతులు మనకు బోధించేవారు ఎవరైనా చెప్పుచున్న సంగతులు బైబిల్లో ఉన్నట్టు బోధిస్తున్నారా లేదా అని పరిశోధించాలి.
పరిశోధించి
అందుకే మనం ఎప్పుడు చదివినా బైబిల్ని ప్రతిదినం చదివేటప్పుడు కానీ ఆదివారం చదివినప్పుడు కానీ కొన్ని ప్రశ్నలు వేసుకోవాలి. ఎలా పరిశోధించగలంటే బైబిల్ ఏ పత్రిక అయినా ఏ ప్రవచన గ్రంథమైనా ఎవరు రాశారు, ఎవరు రాశారు, ఎందుకు రాశారు, రాయబడిన సందర్భం ఏంటి, అందులో ఏమి రాశారు, నేడు మనకి ఇది ఎలా అప్లై అవుతుంది, ఇలా కొన్ని ప్రశ్నలు వేసుకొని బైబిల్ చదివినప్పుడు చెప్పేవాళ్ళు ఏం చెప్పినా అది బైబిల్లో ఉండి చెప్తే మనము సమస్తాన్ని పరిశీలించి మేలైన దాన్ని చేపట్టగలం. మరి బైబిల్లో ఏ లేఖన భాగమైనను చదివినప్పుడు ఇలాగ పరిశోధన చేసి చదువుకోవాలి. అప్పుడు లేఖనములు చెప్పుచున్నది సరి అయినదని మనకు అర్థమవుతుంది. ఉదాహరణకు ఆనాడు దేవుడు నోవహు ఓడ చేశాడు. మరి దేవుడు ఏం చెప్పాడు అంటే నోవాహుతో జలప్రళయమునకు ముందు పాత నిబంధనలో నోవాహు కుటుంబము రక్షణ కొరకు ఏం కట్టమన్నాడు? ఓడ కట్టమన్నాడు.
ఓడ.
ఓడ.
ఆ సందర్భం అది. ఆ ఓడని ప్రవేశించిన వారు రక్షించబడ్డారు. అదేవిధంగా అబ్రహాంతో ఇస్సాకుతో బలి ఇవ్వమన్నాడు. అబ్రహాంతో ఇస్సాకును బలి ఇవ్వమని కోరాడు. దేవుడు చెప్పాడు, అబ్రహాం పాత నిబంధనలు పరీక్షించడానికి కుమారుడుకు బలి ఇవ్వడానికి సిద్ధపడ్డాడు. ఇశ్రాయేలు జనాంగము పస్కా పండుగలో ద్వితీయోపదేశకాండం 16:1-16 చదివినప్పుడు దేవుడు వాళ్ళకి ఏం చెప్పాడు? ఇశ్రాయేలుతో పాత నిబంధనలో ఐగుప్తులో నుండి బయటకు వచ్చిన రోజు నీవు పస్కా పండుగ, విడుదల పండుగ చేసుకోండి అని చెప్పాడు. అంతేకాదు, వాళ్ళు దేవునికి కానుకలు ఇచ్చేటప్పుడు దశభాగము ఇవ్వండి అని దేవుడు చెప్పాడు ఇశ్రాయేలీయులతో పాత నిబంధనలో. లేవీలకు మాత్రం వాళ్ళకి ఎలాంటి స్వాస్థ్యం ఇవ్వలేదు కాబట్టి వాళ్ళ కోసమైన దశం భాగాన్ని మిగతా 11 గోత్రాలు ఇవ్వాలి. కాబట్టి ప్రియులారా, రోమా 16, 17, 18 చెప్పినట్టు బోధకులను కనిపెట్టుకోవాలి, మనకు బోధించే వారిని కనిపెట్టుకోవాలి. బైబిల్ బోధకు వ్యతిరేకంగా ఎవరైనా బోధ చేస్తారన్నారా? ప్రజల మధ్య భేదాలు, ఆటంకాలు తమ అబద్ధ బోధల చేత కలుగు చేస్తున్నారా? వీళ్ళు క్రీస్తుకు కాదు కడుపుకే దాసులా? బతుకు తెరువు కోసం కొంతమంది, మరికొంతమంది స్వకీయ మహిమ కొరకు గొప్ప పేర్లు తెచ్చుకోవడానికి కొంతమంది, మరి ఇచ్చికపు మాటలు, ఇంపైన మాటల్లో మోసం చేసేవారు మరికొంతమంది. వీళ్ళలో నుండి మనమందరూ తొలగిపోవాలని దేవుడు పౌలు ద్వారా, పేతురు ద్వారా హెచ్చరించాడు. అంతేకాదు, మనం చేయాల్సిన మరొక విషయం ఏంటంటే, చివరిగా చదువుకుని ముగించుకుందాం. తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 21 వచనం. తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 21వ వచనం మనందరికీ తెలిసిన లేఖన భాగమే. ఇక్కడ ఏముందంటే,
ఆత్మ
సమస్తమును పరీక్షించి మేలైన దానిని చేపట్టుడి అన్నాడు. కాబట్టి వినేవాళ్ళు సమస్తాన్ని ఏం చేయాలి?
పరీక్షించు.
పరీక్షించాలి. ఏ బోధకుడు చెప్పినా, ఏ సేవకుడు చెప్పినా అది బైబిల్లో ఉన్నదా లేదా? మరి బైబిల్లో ఉంటే చాలదు. నేటి క్రీస్తు యుగంలో అది క్రీస్తు చెప్పారా, అపోస్తలులు చెప్పారా? నేటి సంఘ సేవకులు, బోధకులు ఎవరు బోధించినా ఆ బోధించిన వాడు క్రీస్తు సంఘంలో నుండి బోధిస్తున్నాడా, మతశాఖల నుండి బోధిస్తున్నాడా? క్రీస్తు సంఘంలో నుండి బోధిస్తే వాడు దేవుని సంబంధి. వాడు ఒక మతశాఖ నుండి, మనుషుల శిరస్సుగా కలిగిన సంఘాల నుండి బోధిస్తే వాడు అపవాది సంబంధి. కాబట్టి సమస్తాన్ని పరీక్షించాలి. నాకు బోధించేవాడు ఏ సంఘం నుండి వచ్చాడు, వాడి యొక్క పర్సనల్ లక్షణాలు ఏంటి, వాడు అబద్ధ బోధ లక్షణాలు ఉన్నాడా, దైవిక ఫలాలు ఫలించేవాడుగా ఉన్నాడా, వాడి ఫలాలను బట్టి వాళ్ళు గుర్తించండి. ఎందుకంటే సమస్తాన్ని మనం ఎందుకు పరీక్షించాలంటే, మార్కెట్ వెళ్ళి కూరగాయలు కొనేటప్పుడు పరీక్షిస్తాం, బట్టలు కొనేటప్పుడు పరీక్షిస్తాం, పిల్లలు స్కూల్లో చేరేటప్పుడు పరీక్షిస్తాం, మెడిసిన్స్ కొనేటప్పుడు డేట్స్ చూస్తాం, పరీక్షిస్తాం. మరి నిత్య జీవం ఎంత విలువైనది కాబట్టి దేవుని వాక్యం ఎంతో జాగ్రత్తగా పరీక్షించాలి. మనము సత్య ప్రేమించి సత్య సంబంధులుగా సత్యాన్ని అనుసరించాలి. దేవుని వాక్యాన్ని పరీక్షించి సత్యమును గ్రహించి తర్వాత గైకొనకపోతే అది పాపం అని చెప్పారు. మేలైన చేయనెరిగి అలా చేయకపోవడం పాపం అన్నాడు యాకోబు 4:17. కాబట్టి గూగుల్ మీట్లో ఉన్న ప్రియమైన పరిశుద్ధులారా, విశ్వాసులారా, బైబిల్ వినేవారికి ఎల్లప్పుడూ జాగ్రత్తలుగా ఉండాలి. అట్లా ఉండకపోతే బైబిల్ చెప్పినట్టు మీరు మరి కుటుంబాలు కుటుంబాలుగా పాడైపోతుంది. అబద్ధ బోధకులు ఎప్పుడు నేను అబద్ధ బోధకులను చెప్పుకోడు కాబట్టి వారి యొక్క లక్షణాలు బట్టి, వాళ్ళు బోధించే బోధలను బట్టి, వాళ్ళు ఉన్న సంఘాన్ని బట్టి వాళ్ళ అబద్ధ బోధకులను గుర్తించాలి. మరి ఈనాడు టీవీ ప్రసంగాల విషయాల్లో కూడా మనం జాగ్రత్తగా ఉండాలి. ఎంతోమంది సంఘాలు లేని వాళ్ళు బోధిస్తున్నారు, ఎంతోమంది స్వకీయ మహిమ కోసం బోధిస్తున్నారు, ఎంతోమంది ధనాపేక్షల కోసం మరి వ్యూస్ వస్తుందని బోధిస్తున్నారు. దేవుడు మానవులకు ఏమి చెప్పాలని ఉద్దేశించినో దానిని బైబిల్లో దేవుడు రాయించాడు కాబట్టి బైబిల్ ఏం చెప్పిందో గ్రహిద్దాం, అనుసరిద్దాం. ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు చదువుదాం, సమస్తాన్ని పరీక్షిద్దాం. నేటి క్రీస్తు యుగంలో ఉన్నటువంటి మనకు సంబంధించిన చట్టం ఏంటో క్రీస్తు బోధ, అపోస్తల బోధ నుండి, క్రీస్తు శిరస్సుగా కలిగిన క్రీస్తు సంఘము నుండి బోధించే బోధకుల ద్వారా విని మనము, మన కుటుంబాలు, మన స్థానిక సంఘాలు రక్షించబడతాం. ఇచ్చిన అవకాశాన్ని బట్టి అందరికీ వందనాలు తెలియజేస్తూ.